ఆఫీసర్గా బాధ్యతలు అప్పగించారు. దీన్ని మాకు ప్రభుత్వ నిబంధనల మేరకు ఆరో తేదీ ఏడు ఎనిమిది మూడు రోజులలో హౌస్ లిస్టింగ్ పూర్తి చేయడం జరిగింది. ఈ ఒక్కొక్క ఎన్యూమరేటర్కి దాదాపుగా ఒక వంద నుండి నూట యాభై ఇండ్లు వచ్చే వరకు విభజించడం జరిగింది. నిన్నటితో హౌస్ లిస్టింగ్ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు నుండి కుటుంబ సభ్యుల పూర్తి వివరాలను మాకు ఇచ్చిన ప్రొఫార్మాలో భాగంగా నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రొఫార్మాలో కుటుంబ సభ్యుల వివరాలు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, వాళ్ళ ప్రాపర్టీ, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, వాళ్ళ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు వాళ్ళని మేము నమోదు చేస్తున్నాము. దీనిలో ఎవరు కూడా పబ్లిక్ దీనిలో సీక్రెట్, దీనిలో అన్ని కోడ్ భాషలో ఉంటుందండి. ఎవరు ఒకవేళ పేపర్లు బయటపడిపోయినా కూడా వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇవన్నీ ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. దీనివలన ప్రజలకు కూడా ఎలాంటి నష్టం జరగదు. కాకుంటే ఇదివరకు ఈ ప్రభుత్వం ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నాడు, వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు, ఏం చదువుకుంటున్నారు, ఒక వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, అంటే ఆ గవర్నమెంట్ స్కూల్లో ఏ ఏ సామాజిక వర్గాలకు చెందిన పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, ఏ సామాజిక వర్గాలకు చెందిన పిల్లలు ఎక్కువగా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు, ఇలాంటి ఒక సోషియో ఎకనామిక్ బట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి సమగ్రమైన సర్వే కనుక నివేదికలు కనుక ప్రభుత్వానికి అందినట్టయితే ఈ భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళికలు రచిస్తే మన విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, ఇంకే విధంగానైనా మంచి ప్రణాళికలు రచించుకోవడానికి ఈ సర్వే ఉపయోగపడుతుంది. దీనివలన ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ సర్వేలో మాకు సహకరించి మేము అడిగిన సమాచారం ఇవ్వగలగాలని కోరుతున్నాం. Lachireddy, super in fact supervisor officer Karimnagar.
కొంత అపోహ ఉన్నది ఈ ఆస్తుల వివరాలు కొంత.
మేము అడుగుతాము, దానిలో ఉన్న ప్రొఫార్మాలో ఉన్న విషయాలు అడుగుతాము, మీకు వాళ్ళు చెప్పింది మేము రాసుకుంటాము. ఇప్పుడు వాళ్ళకి ప్రొఫార్మాలో ఉన్న విషయాలు మేము అడుగుతాము, మేము అడిగినప్పుడు వాళ్ళు ఏ చెప్తే మేము అదే రాసుకుంటాము. దాని మీద మేము ఎక్కువగా చర్చించేది అనేది ఉండదు.
నేను దీని మీద.
సార్.
ఒక ఇల్లును స్టిక్కరింగ్ చేసి పాయింట్అవుట్ చేసి ఈ రోజు నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి డాటా అంతా కూడా కలెక్ట్ చేస్తాం. తొంభై తొమ్మిది శాతం ప్రజలు సామాన్య మధ్యతరగతికి సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళ డాటా ఇవ్వడం వల్ల దానివల్ల వాళ్ళకు లాభం తప్ప ఎటువంటి నష్టం జరగదు. ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వం ఇంకా ఏ విధంగా ఆదుకోవాలి, వాళ్ళ యొక్క ఆ కులంలో ఆ క్యాస్ట్కి సంబంధించినటువంటి ఆ పాపులేషన్ బట్టి మనం ఏ విధంగా ప్రణాళికలు రచించాలి, తర్వాత ఆర్థిక పరిస్థితి వాళ్ళది ఏదో ఏ విధంగా ఉంది, వాళ్ళకి ఇంకా ఏ విధంగా ఆదుకోవాలనే విషయంలో స్పష్టత వచ్చినట్టయితే తప్పకుండా ప్ర ప్రభుత్వం ద్వారా వీళ్ళకి ఇంకా ఎక్కువ లాభం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ప్రతిపక్షాలు ఇవాళ ఏం చేస్తూ ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఏదో బ్లాక్ మనీ ఉన్నట్టు, అదేదో బయట పెడితే వాళ్ళకి ఇబ్బంది జరుగుతున్నట్టు ఇది ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీ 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 యొక్క ఆర్థిక పరిస్థితి చెప్తే మీకు ఇబ్బంది కలుగుతుంది అనే ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు, ఇది ఇది ప్రజలకు నష్టం కలిగించేటువంటి పని చేయకండి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకి సంబంధించి ఒక కారు ఉంటుంది, ఒక సిలిండర్ ఉంటుంది, ఒక చిన్న ఇల్లు ఉంటుంది, గుంటలు రెండు గుంటలు మూడు గుంటలు ఇల్లు ఉంటుంది. దానివల్ల ఏం జరుగుతుంది, వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది, వాళ్ళ కుల కులంలో వాళ్ళ క్యాస్ట్కి సంబంధించి ఎంతమంది ఉన్నారు, తర్వాత వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు మంచిగా ఉన్నారా లేకపోతే ఇంకేమైనా ప్రభుత్వం ఆదుకోవాలా, ఇల్లు లేని ఇల్లు ఇవ్వాలన్నా, ఆర్థికంగా వాళ్ళకి ఇంకేమైనా మరి ప్రభుత్వ పరంగా ఆదుకోవాలనేటువంటి విషయంలో ఇవన్నింటినీ కూడా ఒక యాభై ఆరు కాలమ్స్లో వాళ్ళకి సంబంధించిన డాటా అంతా కలెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మొట్టమొదలు కాబట్టి ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి కాలం ఏ కాలంలో వాళ్ళకి వస్తుంది అనేది కూడా దానికి ఒక కోడ్ ఉంటుంది. ఇది ఎవరు కూడా బయటకు వచ్చినంత మాత్రాన అది ఎవరు కూడా అర్థం కాదు. కాబట్టి దీని వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దగ్గర వీళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో వాళ్ళు ఏ ఏ కాలంలో వస్తారు అనేది దాన్ని పరిశీలిస్తే తప్ప ఇంకోటి తెలియదు. ఇది బయట పబ్లిక్ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి దయచేసి ప్రజలంతా దీనికి సహ